రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలన ఆర్థిక కుంభకోణం కేసుకు కావలి పోలీసులు తెరదించారు. ఆన్లైన్ ట్రేడింగ్ మార్కెట్ పేరుతో అధిక కమిషన్లు ఆశచూపి ప్రజల నుంచి డబ్బులు వసూలు చేసిన సూత్రధారి షేక్ మహబూబ్ సుబానీని, అతని ప్రధాన ఏజెంట్ అనుచరుడు ముసునూరుకు చెందిన యలసిరి బ్రహ్మానందంను సోమవారం అరెస్టు చేసినట్లు కావలి డీఎస్పీ శ్రీధర్ తెలిపారు. మీడియా ముందు ఇద్దరు నిందితులను ప్రవేశపెట్టి డీఎస్పీ కేసుకు సంబంధించిన వివరాలను, వారు చేసిన మోసాలను వివరించారు. రెండు వేల ఇరవై ఒకటిలో కావలి ముసునూరుకి వచ్చిన సుభాని, యలసిరి బ్రహ్మానందం కలిసి అనంతార్ధ అసోసియేట్ ఏజెన్సీ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఆన్లైన్ ట్రేడ్ మార్కెట్ పేరుతో ప్రజలకు అధిక కమిషన్లు ఆశచూపి రోజువారీ, వారం, నెల, మూడు నెలలు, ఆరు నెలలు, సంవత్సరం స్కీమ్లతో డబ్బులు వసూలుకు పాల్పడినట్లు తెలిపారు. ఇందుకు పదిహేడు మందితో ఒక బృందాన్ని ఏర్పాటు చేసుకుని అక్రమ డిపాజిట్లు కట్టించినట్లు చెప్పారు. ఈ కేసులో ఇప్పటి వరకు ఐదు కోట్ల డెబ్బై నాలుగు లక్షల యాభై ఒక్క వేల రూపాయల విలువ చేసే సుభాని కుటుంబం ఆస్తులు, ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షల తొంభై రెండు వేల నూట ఇరవై ఆరు రూపాయల బ్యాంకు ఖాతాలను సీజ్ చేసినట్లు తెలిపారు. అదేవిధంగా సుభాని ప్రధాన అనుచరుడు బ్రహ్మానందం వద్ద ఇరవై ఎనిమిది లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల రూపాయల నగదు, వివిధ పత్రాలు సీజ్ చేశామన్నారు. సుభానీపై రెండు వేల పద్నాలుగులో కాకినాడ, రెండు వేల ఇరవై ఒకటి తెలంగాణ మక్తల్లోనూ ఇదే తరహా మోసాలు చేయగా అక్కడ పోలీస్ స్టేషన్లలోనూ కేసులు నమోదయ్యాయన్నారు. అక్కడి నుంచి తప్పించుకుని తిరుగుతూ రెండు వేల ఇరవై ఒకటిలో కావలికి వచ్చి అదే తరహా మోసాలు చేసినట్లు చెప్పారు. ఇందుకు సహకరించిన ఇద్దరు కానిస్టేబుళ్లు రాధాకృష్ణ, అయోధ్యలను సస్పెండ్ చేసినట్లు చెప్పారు. ఇప్పటి వరకు నూట యాభై మంది డబ్బులు కట్టినట్లు ఫిర్యాదులు చేశారని, ఇంకా ఎవరైనా ఉంటే వారి పరిధిలోని పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేయాలని డీఎస్పీ కోరారు.
నెల్లూరు జిల్లా కావలి టౌన్ పరిధిలో అనంత ఆర్ధ అసోసియేట్స్ అనేవాళ్ళు పదిహేడు మంది సభ్యులుగా చేరి ఒక ఫైనాన్షియల్ షేర్ మార్కెటింగ్ ట్రేడింగ్ అని చెప్పేసి ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్ అని ముద్దనూరులో ముసునూరులో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో స్థాపించారు. సేమ్ ప్రభుదాస్ లీలాధర్ ఏజెన్సీస్ అని కూడా స్టాక్ బ్రో స్టాక్ బ్రోకింగ్ అని చెప్పేసి ఈ రెండు పేర్లతో కూడా రెండు వేల ఇరవై ఒకటిలో ముసునూరులో స్థాపించడం జరిగింది. దీనికి ముఖ్య సూత్రధారి షేక్ మహబూబ్ సుబానీ, తండ్రి జాన్ మహమ్మద్, వయసు యాభై మూడు సంవత్సరాలు, ముస్లిం, బాలాయనగర్, ముసునూరు గ్రామం. ఇతనితో పాటు ప్రభుదాస్ లీలాధర్ ఏజెన్సీస్కి ఎల్లసిరి బ్రహ్మానందం, తండ్రి బలరామయ్య, వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు, ముసునూరు, కావలి మండలం. వీళ్ళిద్దరూ కలిసి స్థాపించడం జరిగింది. ఈ స్టాక్ ట్రేడింగ్ ముసుగులో, స్టాక్ మార్కెటింగ్ ట్రేడింగ్ అని చెప్పేసి ఆ ముసుగులో వీళ్ళు ప్రజల నుంచి డబ్బులు అక్రమంగా డిపాజిట్స్ వసూలు చేసి ఎక్కువ అధిక వడ్డీలు ఇస్తామని చెప్పేసి ఒక్కొక్కరికి ఒక్కో రకంగా పది రూపాయలు వడ్డీ, పన్నెండు రూపాయలు వడ్డీ, ఎట్లా పడితే అట్లా వడ్డీలు ఇస్తామని చెప్పేసి ప్రజల్ని మభ్యపెట్టి డబ్బుల్ని వసూలు చేయడం జరిగింది. ఈ క్రమంలో మేము ఇంటర్ఫీర్ చేసి అసలు ఏంది ఏం జరుగుతుంది అన్నప్పుడు అతను క్లోజ్ చేసుకునేసి వెళ్ళిపోవడం జరిగింది, ఆఫీస్ క్లోజ్ చేసుకునేసి. తర్వాత మాకు కంప్లైంట్ రావడం జరిగింది. Complaint Manda Prabhakar son of Balakotaiah, ముప్పై నాలుగు సంవత్సరాలు, ముస్లిం నుంచి కంప్లైంట్ వచ్చిన తర్వాత ఇది crime number twenty bar twenty five అంటే section one twenty B, four twenty, four nought six I P C, read with thirty four I P C and section five of A P Protection of Depositors Financial Establishments Act nineteen eighty nine of Kavali rural పిఎస్గా register చేయడం జరిగింది. రిజిస్టర్ చేసిన తర్వాత వీళ్ళ గురించి విచారించడం జరిగింది. వీళ్ళు రెండు వేల పద్నాలుగులో ఈ షేక్ మహబూబ్ సుబాని మీద కాకినాడ పోలీస్ స్టేషన్లో కూడా సేమ్ ఇలాంటి కేసే ఒకటి కోట్లలో డిపాజిట్లు సేకరించి ఇలాంటి కేసే ఒకటి రిజిస్టర్ అయినట్టుగా తెలిసింది. అక్కడ అరెస్ట్ కాకుండా తప్పించుకొని తిరుగుతున్నారు. అదే రకంగా తెలంగాణ రాష్ట్రం మక్తల్ అనే పోలీస్ స్టేషన్లో రెండు వేల ఇరవై ఒకటిలో సేమ్ ఇలాగే క్రోర్స్ ఆఫ్ రూపీస్ కలెక్ట్ చేసేసి అక్కడ కూడా అరెస్ట్ కాకుండా తర్వాత మరికల్ అనే ఇంకొక పోలీస్ స్టేషన్ తెలంగాణలో, ఈ రెండు ఈ రెండు చోట్ల కూడా కేసులు రిజిస్టర్ అయినాయి. ఈ మూడు మూడు చోట్ల కూడా ఎక్కడ కూడా అరెస్ట్ కాకుండా తప్పించుకొని తిరుగుతున్నాడు. ఇదంతా కూడా మేము చరిత్ర సేకరించడం జరిగింది. ఈ కేసులో విచారణ జరిపి వీళ్ళు పదిహేడు మంది అనంతార్థ అసోసియేట్స్ వాళ్ళకి సంబంధించిన లావాదేవీలు, వాళ్ళ బ్యాంకు స్టేట్మెంట్స్, తర్వాత ఇతని పేరుతో ఉండే అమౌంట్స్ ఇవన్నీ కూడా ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షల తొంభై రెండు వేల నూట ఇరవై ఆరు రూపాయలు బ్యాంకులో ఉండే అమౌంట్స్ సీజ్ చేయడం జరిగింది. తర్వాత ప్రాపర్టీస్ కొని ఉన్నారు ఇతను. ఈ డబ్బులతోనే ప్రాపర్టీస్ కొన్నట్టుగా మాకు తెలిసింది. ఐదు కోట్ల డెబ్బై నాలుగు లక్షల యాభై ఒక్క వేల రూపాయలు ఇతని పేరు, వీళ్ళ ఫ్యామిలీ పేరుతో, ఇతని పిల్లల పేరుతోనూ, వీళ్ళందరి పేరుతో కూడా ప్రాపర్టీస్ కొని ఉన్నాడు. అవి కూడా గవర్నమెంట్కి సీజ్ చేసి సీజ్ చేయడం జరిగింది. తర్వాత క్యాష్ బ్రహ్మానందం అనే వాళ్ళ ఇంట్లో క్యాష్ మా క్యాష్ రూపంలో ఇరవై ఎనిమిది లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు క్యాష్ కూడా సీజ్ చేయడం జరిగింది. తర్వాత శాంసంగ్ మొబైల్స్ రెండు, ఒక డెల్ ల్యాప్టాప్ ఇవన్నీ కూడా సీజ్ చేశాము. టోటల్గా ఇంతవరకు నూట యాభై కంప్లైంట్స్ వచ్చారు మా దగ్గరికి. వాళ్ళంతా కూడా స్టేట్మెంట్స్ రికార్డ్ చేస్తున్నాము. ప్రస్తుతానికి ఇప్పటి వరకు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇతను వసూలు చేసినట్టుగా తెలుస్తుంది. ఇంకా కూడా వస్తున్నారు, వాళ్ళందరి స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేస్తాము. ఈ కేసులో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయినారో ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ కొంతమంది సస్పెన్షన్లు కూడా జరుగు చేయడం జరిగింది. ఈ వివరాలు మీకు తెలియజేస్తుంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.